ఏపీ రాజధాని అమరావతి విస్తరణకు మరో 44,000 ఎకరాలు భూ సమీకరణ చేయాలనుకుంటున్నారు. అంటే రాజధాని విస్తరణకు 44,000 ఎకరాలు భూ సమీకరణ ద్వారా తీసుకోవాలని సర్కారు భావిస్తుంది. ఎక్కడెక్కడ భూములు సమీకరించాలో కొన్ని ప్రాంతాలు ప్రతిపాదిస్తూ సిఆర్డీఏ ఓ ముసాయిదాన్ని కూడా రూపొందించింది. అంటే అంతర్జాతీయ అమరావతిలో ప్రస్తుతం 92 ప్రాజెక్టులు గుర్తించిందనమాట. అమరావతిలో 92 ప్రాజెక్టులు. ఈ 92 ప్రాజెక్టులు తయారవ్వడానికి దాదాపుగా 65,000 కోట్లు ఖర్చు అవుతుందని అనుకుంటున్నారు. దాంతోపాటు ఇంకా అమరావతికి రైల్వే లైన్ కూడా వస్తుంది, అంతర్జాతీయ స్టేడియము, మెట్రో రైలు, ఇలా చెప్పుకోబోతే చాలా ప్రాజెక్టులు వస్తున్నాయి దాదాపుగా. ఇంకా అందుకని 5,000 నుంచి 7,000 ఎకరాలు అవసరం అమరావతికి. అందుకోసం 44,000 ఎకరాలు సేకరించాలనుకుంటుంది. ఇప్పుడు తుళ్ళూరు, అమరావతి, తాడికొండ, మంగళగిరి మండలాల పరిధిలోని మొత్తం 11 గ్రామాల్లో 18,080 హెక్టార్లు, అంటే సుమారు 44,670 ఎకరాలు అన్నమాట తీసుకోవాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. అంటే తుళ్ళూరు, అమరావతి, తాడికొండ, మంగళగిరి మండలాల్లో అన్నమాట ఆలోచన చేస్తుంది. తుళ్ళూరు మండలం హరిశ్చంద్రాపురం గ్రామంలో 2,429 ఎకరాలు, అంటే హరిశ్చంద్రాపురం గ్రామం ఉంది కదా తుళ్ళూరు మండలంలో, అక్కడ 2,429 ఎకరాలు తీసుకోవాలనుకుంటుంది. వర్ధమానంలో పూర్తిగా 1,937 ఎకరాలు, పెదపరిమిలో పాక్షికంగా 6,513 ఎకరాలు తీసుకోవాలనుకుంటుంది. ఇది ఎక్కడ? తుళ్ళూరు మండలంలో. అలాగే అమరావతి మండలంలో వైకుంఠపురంలోని 3,360 ఎకరాలు, ఎండ్రాయిలో 2,167 ఎకరాలు, కర్లపూడిలో 2,947 ఎకరాలు, మోతడకాల గ్రామంలోని 2,345 గ్రామాలు తీసుకోవాలనుకుంటుంది. అలాగే నిర్ముక్కల్లో 2,013 ఎకరాలు తీసుకోవాలనుకుంటున్నారు. అంటే ఈ గ్రామాలు 11 గ్రామాలు అనమాట. ఆ తుళ్ళూరు మండలంలోని హరిశ్చంద్రాపురం, వడ్లమాను, పెదపరిమి, అలాగే అమరావతి మండలంలోని వైకుంఠపురం, ఎండ్రాయి, కర్లపూడి, మూతడక, నిడుముక్కల. అలాగే తాడికొండ మండలంలోని తాడికొండలోని 12,797 ఎకరాలు, కంతేరులో 3,671 ఎకరాలు తీసుకోవాలనుకుంటారు. అలాగే మంగళగిరి మండలంలోని కాజా గ్రామంలో 4,492 ఎకరాలు పాక్షికంగా సమీకరించాలని అనుకుంటున్నారు. ఈ విధంగా ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. అంతర్జాతీయ విమానాశ్రయము, స్పోర్ట్స్ సిటీ, స్మార్ట్ ఇండస్ట్రియల్ సిటీల నిర్మాణానికి ఈ భూములు తీసుకోవాలని, వీటి అవసరానికి ఏ భూమి కోసం భూసేకరణ వెళ్ళాలా, భూసేకరణ జరపాలా అన్న దానిపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని కూడా చెప్తున్నారు. ఇది హైదరాబాద్లో, ఇది అమరావతిలోని భూసేకరణ కోసం తీసుకోవాల్సి అనుకుంటున్నారు లక్ష్యాలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.